మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇతర అధికారులతో కలిసి వరదల కారణంగా దెబ్బతిన్న రోడ్ల గురించి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ భారీ వర్షం కారణంగా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిందని, ఎస్డీఆర్ఎఫ్ నిధులు పది కోట్లు ఉన్నాయని, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఈ నిధులు వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్న రోడ్లు, కల్వర్ట్లు, కాజ్వేళ్లు, చెరువులు తాత్కాలికంగా చేపడుతున్న పనులు, శాశ్వతంగా చేపట్టే పనులు వేగవంతం చేసి ప్రజలకు రవాణా సౌకర్యానికి ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
అంటే ఆ ఫ్లడ్ డ్యామేజ్ కింద చూపించి మీరు ఎస్డిఆర్ఎఫ్ తీసుకోండి. మరి మాకు పది కోట్లు ఉంది ఫండ్, చిన్న చిన్న అంటే టెంపరీ రిస్టోరేషన్ నేను చెప్పేది.
సార్, అదే మనకు మ్యాక్సిమం కట్ అయిన దగ్గర ఒరిజినల్ పెట్టేసి మనకు ఈ అమౌంట్ వస్తుంది సార్. అంటే
అంటే పది కోట్లు ఉంది కదా మనకి, వేస్ట్ అయిపోతుంది ఫండ్.
అదే దాంట్లోనే మ్యాక్సిమం పెట్టించింది యాక్చువల్గా.
మ్యాక్సిమం పెట్టించాను సార్.
అంటే మీకు పెట్టింది కాకుండా
ఇంకా పెట్టింది పెట్టినవి
అవును సార్.
పెట్టింది కాకుండా పెట్టని కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్తపల్లి బ్రిడ్జ్ లాంటి ఇంకెన్ని ఉన్నాయో చూసుకోండి.
కూడా పెడుతుంది.
సేమ్ సిమిలర్ సిమిలర్ ఉండొచ్చు కదా ఇంకా వేరే దగ్గర, అవి కూడా టెంపరీ రిస్టోర్ చేసేస్తే ప్రజలైతే అప్పటికైతే వాడుకుంటారు కదా. పర్మనెంట్ వచ్చేది మనం చేద్దాం.
ఇప్పుడు పిల్లి కొట్టాల్సిన రోడ్ బాగా డ్యామేజ్ అయింది సార్.
ఉం.
మన మన కాన్స్టిట్యూషన్ లిమిట్ వరకు అది పెట్టినాము.
ఉం.
వడియారం దగ్గర రోడ్డు పెట్టినాం సార్. ఇట్లా.
ఇంకా పెట్టని నేను అనేది పెట్టినా మీరు ఓకే, పెట్టినా ఓకే గుడ్, నేను అప్రిషియేట్ చేస్తున్నాను మీరు పెట్టింది, thank you దానికి.
ఓకే
కానీ పెట్టని దాన్ని పెట్టండి ఇప్పుడు అది వేరే.
ఓకే సార్, పెడతాం. ఏదన్నా కానీ
ఇప్పుడు ఎయిటీ ల్యాక్స్ పెట్టిండు నేను ఆల్రెడీ.
అవును సార్,
వేరే కూడా ఒకసారి వెరిఫై చేసి వన్ వరకు కూడా పెట్టేయండి.
చూసి పెట్టేస్తాం సార్.
కొత్తపల్లి బ్రిడ్జ్ అయితే ఇమీడియట్ పెట్టేసేయండి.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మనకి ఆ గడిచిన పది రోజులల్లో మెదక్ కాన్స్టిట్యున్సీలో ప్లస్ మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున మనకి డ్యామేజెస్ జరగడం జరిగింది. మరి చాలా మందిని అడిగితే కూడా వాళ్ళు గడిచిన ఒక యాభై సంవత్సరాల్లో కూడా ఇటువంటి వరద ఎప్పుడు కూడా మేము చూడలేదని చెప్తా ఉండే. సో దానికి అటువంటి వరద వచ్చినా కానీ కూడా మళ్ళీ ఫ్యూచర్లో మనకి దీనికంటే పెద్ద వరద వచ్చినా కానీ కూడా తట్టుకునే విధంగా మరి మెదక్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, మళ్ళీ అదేవిధంగా మన departments P R, R and B plus irrigation వాళ్ళందరితో కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు ఏదైతే ఎస్డిఆర్ఎఫ్ ఫండ్స్ ఉన్నాయో, సో ఎస్డిఆర్ఎఫ్ నామ్స్ ప్రకారంగా టెంపరీ రెస్టోరేషన్ వర్క్స్ ఆల్రెడీ చాలా ప్లేస్లో మనం స్టార్ట్ చేసినాం. ఇంకా కూడా అవన్నీ చేసి ట్రాఫిక్ ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూసుకోవడం అదే ఒక ఇమీడియట్ కర్తవ్యము. సో అది కూడా మనం చేపిస్తా ఉన్నాం. అది కాకుండా కూడా permanent solution, so honourable C M గారు కూడా ఇంతకుముందు చెప్తా ఉండే వచ్చినప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి కూడా అవన్నీ ఎస్టిమేట్స్ సంబంధిత డిపార్ట్మెంట్స్ అందరూ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా మొత్తం రెడీ చేసినట్టయితే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వానికి మాట్లాడేసి పర్మనెంట్గా ఇంతకు తర్వాత ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినా కానీ కూడా వాళ్ళకి నష్టం చేకూరని విధంగా అవన్నీ కూడా మొత్తం చేయడం జరుగుతుంది. సో ఆ ఎస్టిమేట్స్ అంతా ప్రిపేర్ చేసినాక ఆ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి సో వాటి నుంచి కూడా ప్రభుత్వానికి పంపించి వాళ్ళకి ఎప్పటికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కూడా మనం ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది.